Jubilee Hills bypoll counting ప్రక్రియకు యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం సర్వం సిద్ధమైంది. ఇప్పటికే ఈవీఎంల స్క్రూటినీ ప్రక్రియ పూర్తి చేశారు ఎన్నికల అధికారులు. మూడంచెల భద్రత మధ్య ఈవీఎం బ్యాలెట్ బాక్సులను భద్రపరిచారు. స్ట్రాంగ్ రూమ్ల దగ్గర స్టేట్ పోలీసులు, కేంద్ర బలగాలతో భద్రత ఏర్పాటు చేశారు. రేపటి ఎన్నికల కౌంటింగ్ సరళి ఎలా జరగబోతోంది, ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎన్ని టేబుల్స్ లో ఏర్పాటు చేశారు, దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు ఎన్నికల అధికారులు. ఇదే మనం చూస్తున్నాం ఇక్కడ రైట్ సైడ్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంలు భద్రంగా ఉన్నాయి. రేపు ఉదయం ఈ నెల 14న ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రక్రియ మొత్తం కూడా ప్రారంభం కాబోతుంది. మొత్తం ఓట్లు పోలైన శాతం ఒకసారి చూసుకుంటే కనుక 48.49% ఓట్లు పోలయ్యాయి. అంటే జూబ్లీహిల్స్ పరిధిలో మొత్తం 4,01,365 ఓట్లు ఉంటాయి. ఇందులో పురుషులు 2 లక్షల మంది ఉన్నారు దాదాపు. అదేవిధంగా స్త్రీలు 1,92,000 ఉన్నారు. అదర్స్ 25 మంది ఉన్నారు. సో ఈ ఓట్లు పోల్డైన పర్సంటేజ్ చూసుకుంటే కనుక పురుషులు 99,771 మంది పురుషులు ఓట్లు పోల్ చేశారు. అదేవిధంగా స్త్రీలు 94,855 మంది స్త్రీలు ఓటు వేశారు. అదర్స్ చూసుకుంటే 55 మంది. అదేవిధంగా టోటల్గా చూసుకుంటే 1,94,631 ఓట్లు పోలయ్యాయి. ఇందులో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వచ్చేసి 101 పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పడ్డట్టుగా తెలుస్తుంది. సో మొత్తం ఈ ఓట్లను మొత్తం కూడా రేపు మార్నింగ్ 8 గంటలకు కౌంటింగ్ స్టార్ట్ చేస్తారు. మొదటిగా పోలింగ్ పోస్టల్ బ్యాలెట్ లెక్క పెట్టిన తర్వాత ఆ తర్వాత ఈవీఎంలో మొత్తం కూడా 42 టేబుల్స్లో 10 రౌండ్లలో మొత్తం ఈ కౌంటింగ్ ప్రక్రియ మొత్తం కూడా కంప్లీట్ చేయాలన్నది ఎన్నికల అధికారులు టార్గెట్గా పెట్టుకున్నారు. సో 8 గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైతే దాదాపుగా 12 గంటల లోపలనే మొత్తం కూడా రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో స్ట్రాంగ్ రూమ్లో ఉన్నటువంటి ఈవీఎంలకు మూడంచెల భద్రతా వ్యవస్థ ఇక్కడ కట్టుదిట్టంగా ఏర్పాటు చేసిన సిచ్యువేషన్ అయితే కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం దగ్గర ఉంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.